Hello dear friends, మనకు కావాల్సిన వాటిని మనం ఎలా కోరుకోవాలి, ఎలా అడగాలి విశ్వాన్ని, ఆ విశ్వంలోకి అంత చక్కగా మనకు కావలసిన ప్రతి దాన్ని ఎలా పంపించాలి, ఎలా Manifest చేయాలి అంటే మనం ఎనర్జీ లెవెల్స్ ని ఎంత చక్కగా విడుదల చేస్తాము. వైబ్రేషన్స్ అంటారు. ఈ శరీరం నుంచి ఆ వస్తువు పట్ల విపరీతమైనటువంటి ఇష్టంతో కూడుకున్నటువంటి ఆ తరంగాలని వైబ్రేషన్స్ విశ్వంలోకి వెళ్ళాలి. సో ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే మనం హైదరాబాద్లో 7వ తారీఖున most powerful business class conduct చేస్తున్నాం. లైఫ్ చేంజ్ అయ్యేలాగా అడ్వాన్స్డ్ గా ఉంటుంది ఈ క్లాస్. అలా ప్రాక్టికల్స్ చేపించడం ఉంటుంది. 1-to-1 విడివిడిగా మాట్లాడి హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి. ఇట్లా హైదరాబాద్ లో ఈ ఆదివారం నాడు 7వ తారీఖున క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు టైం అయిపోయింది కాబట్టి తక్కువ టైం ఉంది, ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా విజయవాడలో 14వ తారీఖు సెప్టెంబర్ సండే మనం స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ విజయవాడ క్లాస్ లో మనం ప్రాక్టికల్స్ చేపించడం ఉంటుంది, ఇంకా విడివిడిగా మాట్లాడి పర్సనల్ రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది, హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. అదేవిధంగా బెంగళూరులో ఈ నెలాఖరున 28వ తారీఖున మనం స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఎక్కడెక్కడ ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో, దగ్గరగా ఉంటుందో, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ క్లాస్కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఇంకా మనం 1-to-1 personal classes conduct చేస్తూ ఉంటాం. ఇంకా మ్యారేజ్ కోసం, బిజినెస్ కోసం, పర్సనల్ గా ఒక పర్సన్కే విడిగా కావాలని అడుగుతుంటారు. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా మాకు కావాలని ముందుగా అడుగుతుంటారు. మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉన్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే, ఏ ప్లేస్ లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే వీడియో కాల్ ద్వారా నేర్చుకోవచ్చు. డైరెక్ట్ ఆఫీస్ కూడా ముందుగా బుక్ చేసుకుని మీరు రావచ్చు. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే మన కోరిక త్వరగా Manifest అవ్వాలి. మీరు ఏదో ఒకటి కోరుకున్నారు, చాలా త్వరగా అవ్వాలి. అప్పుడు మనం ఏం చేస్తుంటాం? ఉదయం మనం మెడిటేషన్ చేసాం, సాయంత్రం విజువలైజేషన్ చేసాం, పుస్తకంలో రాసుకున్నాను నేను. మహా అయితే ఎంత సమయం కేటాయించుంటారు? గట్టిగా అయితే ఒక గంట, అరగంట. మిగతా సమయం అంతా మనం ఏం చేస్తున్నాం? బయట ప్రపంచంలో ఉన్న వాటి మీద ధ్యాస పెట్టేస్తున్నాం. ఎక్కడో ఆఫీస్లో ఇబ్బందిగా ఉంది, ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు, అదేదో చేశారు, టార్గెట్ చేయలేదు, లేకపోతే ఎవరో ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, చుట్టాలు విమర్శించారు.
చాలా పెయిన్ అనిపించేస్తుంది, దాని మీద ఎక్కువ ఆలోచించాం. ఆఫీస్లో ఆ వర్క్, హార్డ్ వర్క్లో అక్కడ పడుతున్న ఇబ్బంది మీద ధ్యాస పెట్టేసాం, చాలా ఇబ్బందిగా ఉంది వర్క్ చేయటం, ఇబ్బంది పెడుతున్నారు ఆఫీస్లో, దాని మీద నాకు చేయాలనిపించట్లేదు అని దాని గురించి మాట్లాడుతూ ఉంటాం. సో ఈ ట్రాఫిక్లో అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, ఆఫీస్ వదిలేక మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి నాకు లేట్ అయిపోతుంది, దాన్ని చూపిస్తుంది. తర్వాత ఎవరో ఏదో ఒకటి విమర్శించారు, దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. ఇంకా ఫుడ్ బాగాలేదు, సౌకర్యాలు లేవు, ఏంటి ప్రపంచం ఇట్లా ఉంది, ఒక్కొక్కరు మోసం చేస్తున్నారు, వీటి మీద ఎక్కువ మనం చాలా శాతం 90% కాన్సన్ట్రేషన్ చేస్తాం. మరి 10% కదా మనం Manifest చేసింది. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి, దేనికి ఎక్కువ విశ్వం తీసుకుంటుంది? ఈ సమస్యల మీద తీసుకుంటుంది యూనివర్స్. ఇక్కడ చాలా తక్కువ సమయం కేటాయించు, మనకు కావలసిన వాటిని కోరుకోవటం మీద చాలా తక్కువ కేటాయించు, అక్కర్లేని వాటిని పెద్దగా 90% చూపించు. అప్పుడు మనకి ఏదో వస్తుంది, 10% ఇక్కడ చూపించాం పాజిటివ్, 90% సమస్యల మీద దృష్టి పెట్టాం. మనం ఏమనుకుంటాం, సార్ నేను ఆఫీస్లో ఆ వర్క్ చేయలేక వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతుంది, నిజమే కదా? ఎస్, 100% నిజం. మిమ్మల్ని ఎవరో విమర్శించారు బయట ప్రపంచంలో, పలానా వ్యక్తి అని మీకు తెలిసింది, పేరు పెట్టి దారుణంగా విమర్శించారు, చాలా డిస్టర్బ్ అయిపోతుంటారు. వాళ్ళని ఏదో ఒకటి అంటూ దాని గురించి ఎక్కువగా ఎనర్జీ లెవెల్స్ అంతా కూడా నెగిటివ్లోకి తీసుకెళ్ళిపోయి ఫోకస్ అంతా కూడా డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు. లేకపోతే ఎవరు సపోర్ట్ చేయలేదు, సహకరించట్లేదు, ఏది కూడా మనకి వ్యతిరేకత వస్తుంది. సో చెల్లించాల్సిన వాటికి లేట్ అయిపోతుంది. సో అప్పుడు కూడా డిసప్పాయింట్ అయిపోతుంది. ఇక్కడే ఇలాంటి సందర్భంలోనే గురువు కావాలి. గురువు లేని విద్య గుడ్డిది అనేది ఎందుకని రూట్ మ్యాప్ మొత్తం మార్చాలి. మన లైఫ్ మారాలంటే 10% నుంచి 90% పాజిటివ్నెస్ తీసుకెళ్ళాలి మేనిఫెస్టేషన్ మీద. ఏ పని చేస్తున్నా సరే, మీరు మెట్రోలో ప్రయాణిస్తున్నారా, బైక్ మీద వెళ్తున్నారా, కార్లో వెళ్తున్నారా, ఫ్లైట్లో వెళ్తున్నారా, నడిచి వెళ్తున్నారా, మీ శ్వాస ధ్యాస అంతా మీ కోరిక మీదే ఉండాలి. ఎవరో ఏదో అన్నారు పట్టించుకోవద్దు. మీరు మారి ఆ స్టేజ్కి వెళ్తే వాళ్ళ నోళ్ళు మూతపడతాయి. అదే సమాధానం. నెగిటివ్ పీపుల్ కోసం సమయం ఎక్కువ కేటాయించేసి అదేంటో తేల్చుకోవాలనేసి మొత్తం ఫోకస్ అంతా దాని మీద పెట్టేస్తాం. They are already positive కాదు, నెగిటివ్. మనకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేయకపోతే ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి, వాటిని చూసి అది జాలి తెలిసి వెళ్ళిపోతా ఉంటాయి. సరిగ్గా తొండంతో కొడితే అది ఎక్కడ వెళ్తుంది, కిలోమీటర్ దూరంలో పడుతుంది వెళ్ళి. అది తెలియదు వాటి అజ్ఞానంలో ఉంటే ఆ సైజ్ ఏంటి, మనం ఏంటి, మరొకటం ఏంటి, ఏమి బుర్ర పనిచేయదు. సో అందుకనే మనం అక్కర్లేని వాటి మీద దృష్టి తీసేయాలి. నేను వెళ్ళి ఆ సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఎస్ బాస్ అంటూ చేతులు కట్టుకుని నిలబడ్డప్పుడు నీకు ఎలా ఉంటుంది? దాన్ని ఎందుకు చూడలేదు?
ఆశ్చర్యకరంగా ఆ టైంలో అలా విమర్శించానని ఆ నోరు క్లోజ్ అయిపోయి అలాగే చూస్తుండిపోతే ఎలా ఉంటుంది? ఆ స్టేజ్ లో మీరున్నారని మీరు ఎందుకు ఆలోచించట్లేదు? పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి, మనకు అనుకూలంగా మనమే సృష్టించాలి, మనమే క్రియేట్ చేయాలి గొప్పగా. అందుకనే క్రియేషన్ బుక్ లో మీ లైఫ్ కోసం సపరేట్ స్టోరీ రాసుకోమని చెప్తాను నేను. చాలా అద్భుతంగా మీ రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో మీరే సృష్టించాలి. ఒక శిల్పి ఒక రాయిని ఎంత అందంగా ఒక అమ్మాయి రూపంలో చెక్కుతాడో, లేకపోతే విగ్రహం తయారు చేస్తాడో, ఎంత బ్యూటిఫుల్ గా చేస్తాడో, అట్లా మన ప్రపంచంలో మనకు కావలసిన వాటిని మనం సృష్టించాలి. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, నిర్మాత, యాక్టింగ్ అన్ని మనమే కావాలి. బాగుండే ప్రపంచాన్ని సృష్టించాలి. ఆ ఊహాలోకంలోనే విజువలైజేషన్ లో మీ మేనిఫెస్టేషన్ ని ప్రేమతో సృష్టించండి. మీరంతా ఎంత బాగున్నారో ఆ ప్రపంచంలో మీరు ఎదిగినప్పుడు ఆ స్థాయిలో మీరు హై లెవెల్లో మిమ్మల్ని చూడాలి. ఒక కంపెనీకి సీఈఓవా, లేదా కంపెనీ పెట్టి మీరే ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమా, అత్యున్నత స్థానంలో ఆ శిఖరాన్ని మీరు చేరుకున్న స్థితిని చూడాలి. మనం ఏం చేస్తుంటాం, ఆ శిఖరాన్ని చేరుకునే దారిలో ఎవరో తుమ్మారు, దగ్గారు, తిట్టారు అని ఆ పక్క సందులోకి వెళ్ళిపోయి వాళ్ళని చూస్తూ నన్ను తిడతారా మీరు అని టైం అంతా వేస్ట్ చేస్తారు. ఆ గమ్యానికి ఎప్పుడు వెళ్తారు మీరు? ఇంకా వెళ్ళటం లేదు, అయిపోయింది. ఒక పని మీద వెళుతూ ఏవేవో చూసుకుంటూ వెళుతుంటారు. మధ్యలో ఎవరో కనిపిస్తే హాయ్ రా కలిసి టీ తాగుదాం అంటే ఈ పని అంతా వదిలేసేసి ఇంకా ఆ పని ఎప్పుడు పూర్తవుతుంది? ఫోకస్ అంతా కరెక్ట్ గా ఉండాలి. ఏ పని చిన్న పని చేసినా చాలా ప్రేమతో శ్రద్ధతో చేయాలి. ఆ పని పూర్తయిన తర్వాత మిగతా పనులు చూడాలి. మీరు వెళ్ళే పని టార్గెట్ అదే ఉండాలి. మధ్య మధ్యలో జారిపోవటాలు, ఇటు వెళ్ళిపోవటాలు, అటు వెళ్ళిపోవాలి, ఆ పనికి ఎప్పటికీ వెళ్ళలేరు. ఇక మేము ఆ శిఖరాగ్రాన్ని చేరుకోలేదు. ఈ చంచలమైన మైండ్ సెట్ ని ఫస్ట్ తీసేయాలి. ఒక చక్కగా ప్లాన్డ్ గా మీరు ప్లాన్ చేసుకుంటే ఆ ప్లాన్ లో అవన్నీ పూర్తయిపోవాలి. మధ్యలో ఎవరు వస్తారు డిస్టర్బ్ చేస్తే ఇవన్నీ వాటికి అవకాశాలు ఇవ్వకూడదు. అలా మీలోని దైవశక్తి ప్రతిదీ శ్రద్ధగా పూర్తయ్యేలా చేస్తుంది. మన మైండ్ స్థిరత్వంతో ఉండాలి. చంచలమైన మైండ్ని తీసేయమని మనలోని దైవశక్తిని ప్రేమతో అడగాలి. నాలోని అంతులేని మేధస్సు, గొప్ప శక్తి విలువ. నా స్థిరత్వం లేకుండా నేనేం చేస్తున్నాను తెలియట్లేదు. అలా కాకుండా కాన్సన్ట్రేషన్ అంతా నేను కోరుకున్న స్వప్నం మీద Manifest చేసుకునేలాగా, దాన్ని అందంగా నేను తీర్చిదిద్దుకునేలాగా, నేను సులభంగా పొందేలాగా నా మనసుని అట్లా మార్చవా, ప్రశాంతంగా స్థిరత్వంగా ఉండేలాగా. అప్పుడు అది చంచలమైన మైండ్ని తీసేసి పునఃసృష్టి చేస్తుంది. చాలా ప్రేమగా నిద్రపోయేటప్పుడు మన ఆత్మతో అడగాలి, నాలోని మహోన్నతమైన శక్తి నువ్వంటే నాకు చాలా ఇష్టం, నా మనసు గందరగోళంగా ఉండి ఏం చేస్తున్నానో తెలియట్లేదు. అట్లా కాకుండా నేను ఏ పని చేస్తే దాని మీద స్థిరంగా స్టాండ్ బై ఉంటూ ఆ పనిని శక్తివంతంగా పూర్తి చేసేలాగా ముచ్చట పడుతూ ఆ కాన్సన్ట్రేషన్ అలా పెట్టేలాగా నన్ను తిరిగి నా శరీరంలోని ప్రతి కణాన్ని నన్ను పునఃసృష్టి చేస్తావని నేను నమ్ముతున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చాలా ప్రేమతో ప్రతి రాత్రి మాట్లాడండి. ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అన్నమాట. ఆత్మవిశ్వాసంతో ప్రేమతో మీరు కోరుకుంటే ప్రతిదీ సాధ్యమే. మనమే మన టైం టేబుల్ డిజైన్ చేసుకోవాలి. మనమే రేపటి జీవితాన్ని సృష్టించాలి, చిత్రీకరించాలి. మన కోసం ఎక్కువ సమయం కేటాయిస్తూ రేపటి భవిష్యత్తు పట్ల అందమైన కలలు కంటూ ఆ భవిష్యత్తుని 70 mm కాకుండా 120 mm స్క్రీన్ లో మనం చూసుకోవాలి. అది శిఖరాగ్రాన్ని చేరుకున్నట్టు, పొందేసినట్టు. సో మనస్సు స్థిరంగా ఉంటూ మంచి ఆలోచనలతో మీ జీవితాల్లో వెలుగులు నింపాలని విశ్వశక్తిని ప్రత్యేకంగా కోరుకోండి. నా కోసం విశ్వం నన్ను, ఈ ప్రపంచాన్ని నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తుంది. నేను ఏదైతే పొందాలో అలా సులభంగా పొందేలాగా, ఆ డబ్బు, సంపద, ఆరోగ్యం, చుట్టూ ఉన్న మనుషులందరూ నాకు సహకరించేలాగా నాలోని దైవశక్తిని, ఏంజల్స్ ని నాకు రక్షణగా ఉంచి నాకు అద్భుతమైన జీవితం ఇచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు అంటూ ఈ వాక్యాన్ని 108 సార్లు చెప్పండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.